గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండా? హీరో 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 కొట్టు కొట్టు కొట్టు. ఇక్కడ ఇక్కడ, కమాన్ కమాన్, కొట్టు. Good shot.
నువ్వు నాకు అర్థం కాబురు.
స్టాప్. వద్దు వద్దు అంటుంటే దాని మెళ్ళు తాళి కట్టను. దానంతట అదే వచ్చే మెళ్ళు తాళి కట్టమని నన్ను బ్రతిమాలాలి. అంతవరకు వెయిట్ చేస్తాను. Okay, bye.
ఓహో, నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నాకు మెంటల్ ఎక్కింది. ఛీ, నాకు మెంటలేంటి? నేను బాగానే ఉన్నాను కదా, బాగానే ఉండి చొక్కా చించుకుంటున్నాను. చొక్కా చిరుగు చిరగవే. నాకు మెంటలేంటి? నాకు మెంటల్ లేదు. చొక్కా చించుకుంటున్నా, నాకు మెంటల్ లేదు. అసలు నాకు మెంటలేంటి? నాకు మెంటలే లేదు. ఒరే, నాకు మెంటల్ ఎక్కడుందిరా? ఒరే, ఎండలో పెళ్లి పేపర్లు చించి అతికించాలి. నువ్వు వచ్చి చదువుకుంటావురా? నువ్వు ఎలక మాంసం ఉండు. నాకు మెంటలేదే, నాకు మెంటల్ లేదు. నేను మెంటల్ హాస్పిటల్కి వెళ్తా. నేను ఆనందంగా ఉన్నాను, నేను ఎంత బాగున్నాను. ఆహాహా, ఓహోహో.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్నాయి.